Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన పాడుకుందాం. ఈ దినమునే పాడుట నీ వల్లనే యేసు ప్రభు. ఈ దినమునే పాడుట నీ వల్లనే యేసు ప్రభు. ఎల్లప్పుడూ నే పాడేదన్ దేవా నాయందు వసించుము. ఎల్లప్పుడూ నే పాడేదన్ దేవా నాయందు వసించుము. నా ప్రియమైన యేసు ప్రభు వేలాది స్తోత్రములు, నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు. వాక్యము చదువుకుందాము. ఎనభై ఎనిమిదవ కీర్తన పదమూడవ వచనం. యెహోవా, నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాలంలో దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్యము. ఈ కీర్తన వ్రాసింది హేమాను, పాడింది కోరహు కుమారులు. ఈ కీర్తనలో ఉదయకాలం నుంచి తిరిగి వేకువజాము వరకు ఈ భక్తుడు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. యెహోవా, నాకు రక్షణకర్తవగు దేవా, రాత్రివేళ నేను నీ సన్నిధిని మొరపెట్టునాడు, నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక అని కీర్తన స్టార్ట్ చేశాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రార్థన వినే దేవుడు, మన ప్రార్థనకు జవాబు దయచేసే దేవుడు మనకున్నాడు. కనుక మనం కూడా మన అవసరాల నిమిత్తమై, మన అక్కరల నిమిత్తమై వేకువజామునే లేచి మన ప్రార్థన విన్నపాలు మనం దేవుని ముందు ఉంచినట్లయితే దేవుడు కనికరమంద ఐశ్వర్యవంతుడు కనుక మన ప్రార్థనలకు ఆయన జవాబు దయచేసి మనల్ని ఉద్ధరించేవాడు.
అడుగుడి ఇయ్యబడును, వెదకుడి దొరుకును, తట్టుడు తీయబడును, అడుగు ప్రతివానికి దొరుకునని మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో ఉన్నది కదా. కనుక మనం అడగాలి మన అవసరాల నిమిత్తమై. వేకువజామునే లేచి దేవునికి మనం ప్రార్థన చేయాలి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ వేకువజామున లేవడం అనేది చాలా గొప్ప అనుభూతి, ఆరోగ్యకరమైనటువంటి అంశం, దేవునితో సంభాషించేటువంటి టైం. కనుక మనము ఉదయకాలంలో ఈ వేకువజామున ప్రార్థిస్తాం. దేవుడు మన అవసరాలు తీర్చునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మా కుటుంబాల కొరకు, మా బిడ్డల కొరకు, మా పరిచర్య కొరకు, మా దేశం కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. మరి మమ్మల్ని అందరినీ మీరు ఉద్ధరించండి, మా అవసరాల అక్కర్లు తీర్చండి, మా దేశంలో శాంతి సమాధానం నెలకొల్పండి, పరిపాలించేటువంటి పరిపాలకులకు మంచి జ్ఞానం దయచేయండి, సర్వ ప్రజలని సమభావంతో పాలించడానికి, సమానత్వాన్ని నింపడానికి వారికి మంచి మనసు దయచేసి నడిపించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.